లవ్ మ్యారేజ్ బెస్టా అరేంజ్ మ్యారేజ్ బెస్టా అంటే ఈ రెండు కాదు, ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్గా ఉండి పెళ్లి చేసుకుంటారు చూడు, ఆ మ్యారేజ్ బెస్ట్ అంట ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. బెస్ట్ ఫ్రెండ్స్ పెళ్లి చేసుకుంటే కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఏంటో తెలుసా? ఒకటి, అడ్జస్ట్ చేసుకునే అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందే పూర్తిగా ఒకరినొకరు తెలుసుకొని ఉంటారు. వాళ్ళ లిమిట్స్ వాళ్ళకి తెలుసు కాబట్టి అడ్జస్ట్ చేసుకునే అవసరం లేదు. రెండు, కోపం క్షణకాలమే ఉంటుంది. ఈ కపుల్స్ దాంపత్య జీవితంలో ఒకవేళ గొడవలు వచ్చినా ఈగోకు పోకుండా ఉంటారు. ఎందుకంటే ఇంతకు ముందే గొడవలను పరిష్కరించుకునే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి. మూడు, అరేంజ్ మ్యారేజ్లో కానీ లవ్ మ్యారేజ్లో కానీ చాలా సీక్రెట్స్ ఉంటాయి. ఒకవేళ ఆ సీక్రెట్స్ బయటపడితే రచ్చ రచ్చ అవుతుంది. కానీ బెస్ట్ ఫ్రెండ్స్ పెళ్లి చేసుకుంటే ఆ సీక్రెట్స్ ఉండవు. ఎందుకో తెలుసా? సీక్రెట్స్ అన్నీ ముందే తెలుసుకొని ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ప్రాబ్లమ్స్ రావు. నాలుగు, స్వార్థం ఉండదు. లవ్ మ్యారేజ్లో కానీ అరేంజ్ మ్యారేజ్లో కానీ స్వార్థం ఉండే అవకాశం ఉంది. అదే బెస్ట్ ఫ్రెండ్స్ పెళ్లి చేసుకుంటే ఆ స్వార్థం ఉండదు. ఎందుకో తెలుసా? ఒకవేళ స్వార్థం ఉంటే ముందే వాళ్ళు ఫ్రెండ్స్ కాకుండా ఉంటారు కదా, కాబట్టి బెస్ట్ ఫ్రెండ్స్ దాంపత్యంలో స్వార్థం ఉండదు. సో బెస్ట్ ఫ్రెండ్గా ఉండి పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లి చాలా సంతోషంగా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు.